ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి వచ్చినటువంటి ఎందరో దేశ విదేశీయులు వారి వారి అనుమానాలు తీర్చుకోవటం జరుగుతూ ఉంటుంది. అందులో ఒకరు, అద్దంలో ఆకాశం ఉంది, అది ఆకారాలను ప్రతిబింబిస్తుంది. మరి ఆ అద్దంలో ఏ విధంగా ఇమిడి ఉంటుంది? దానికి మహర్షుల వారు, విషయాలు ఆకాశంలో ఉంటాయి, ఆకాశం రెండు అద్దంలో ప్రతిబింబిస్తుంది. విషయాలు ఆకాశంలో ఉన్నట్లే ప్రతిబింబాల్లోనూ ఉన్నవి. అద్దము చాలా పల్చనైంది, దానిలో ఆ పరిమితిలో విషయాలు పట్టవు. అంతేకాదు, ఉదాహరణకి ఘటాకాశంలో ప్రతిబింబం ఎక్కడిది? దానిలోని నీళ్ళలోనిదే కదా. ఒక చెరువులో నీళ్లు నువ్వు కుండల్లో నింపించావు. ఎన్ని కుండల్లో నీళ్లు నింపినప్పటికీ అందులో ఆకాశం సమానంగానే ఉంటుంది. అలాగే ప్రతి వ్యక్తిలోనూ సర్వ విషయము ప్రతిఫలిస్తూనే ఉంటుంది. చెరువులో నీటి అడుగున మరి కుండ పెడితే గుర్తించలేం కదా. ముఖ్యంగా శుద్ధాకాశంలో ప్రతిబింబాలు ఆకబడవు. నీటిలోని ఆకాశానికి ఆ శక్తి ఉంది.
అట్టి అద్దం విషయాలను ప్రతిబింబించవు. అంటే అద్దము ఆ విషయాలను ప్రతిబింబించదు. ముఖ్యంగా గ్రహించవలసింది, సమాధిలో కానీ గాఢ నిద్రలో కానీ మరి ప్రపంచ స్థితి లేదు కదా. మరి ఎక్కడ ఉన్నట్టు? మనస్సే దర్పణమా? మళ్ళీ మనస్సును గురించి మాట్లాడుతున్నావు. మనస్సు అంటే ఏమిటి? అది చిత్ సంకల్పాల మిశ్రమం. అందుచేత అది అవన్నీను దర్పణము, వెలుగు, చీకటి, ప్రతిబింబాలు మరి అన్నీ ఉన్నాయి దాంట్లోనే. ముఖ్యంగా చిదాకాశం శుద్ధ జ్ఞానం మాత్రమే. అది మనస్సుకు మూలం సుమా. విషయాలన్నీ కూడా దానిలోనే ఇమిడి ఉంటాయి. కనుక దాన్ని చిదాకాశం అన్నారు. ముఖ్యంగా ఇది తలపుల్ని భరిస్తుంది, అందుకే దాన్ని మానసాకాశం అన్నారు. ఇట్లా సర్వ విశ్వాన్ని ధరించేదే భూతాకాశం అని, మానసాకాశం అని, చిదాకాశం అని ఈ విధంగా చెప్పటం కూడా జరిగింది కదా. అందులో నిజానికి విషయం ఏది ఉండదు, అది కేవలం జ్ఞానమాత్రంగానే నిలిచి ఉంటుంది. ముఖ్యంగా మనం గ్రహించవలసింది, ఆకాశం అన్న పదం ఒక రకంగా తీసుకుంటే జడమైన భూతాకాశాన్నే కాక శుద్ధ జ్ఞానాన్ని కూడా తెలుపుతూ ఉంటుంది నాయన. జ్ఞానం అంటే విషయ జ్ఞానం మాత్రమే కాదు, అది సాపేక్ష జ్ఞానం.
ఇది అచ్చజ్ఞానమే, ఏకము విలక్షణము కూడా తత్వప్రకాశమై ఉంటుంది అది. మరి నువ్వు అనుకోవచ్చు ఏ విధంగా ధ్యానం చెయ్యవచ్చునని. ఏ భావంతో నీకు పని లేదు. దేనిని భావించినా అది మనస్సుకు వేరుగా ఉన్నట్టే కదా. మరి నీవు భావిస్తున్నావు అంటే మనస్సుకు అన్యంగా ఉన్నట్టు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, శుద్ధ జ్ఞానానికి వెలిగా మనస్సుకు ఉనికి లేదు. ఇది బలానా, ఇది బలానా, ఇట్టిదని ఏ విధంగా భావించాలి మనం? నువ్వు అనుకోవచ్చు ఈ అనాత్మను ఎట్లా ఏ విధంగా వదులుకోవాలి. ముఖ్యంగా ఒక విషయాన్ని నీవు బాగా గుర్తుపెట్టుకో. ఒకదాన్ని మర్చిపోతున్నావు అంటే అది ముందుగా తెలిసి ఉండాలి కదా. తెలిసిన విషయమే కదా మర్చేది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒక వస్తువు ఫలానా అని చెప్పి నీకు బాగా తెలుసును, అది ఎక్కడో పెట్టావు, మర్చిపోయినావు, ఎక్కడుందో తెలియదు. అంటే దీని అర్థం ఏమిటి? ముందు ముందుగానే నీకు ఆ వస్తువు తెలిసి ఉంటేనే మర్చానని నీవు అంటావు. అట్లా అనకపోతే నాకు తెలియదంటున్నావు, గుర్తు రాలేదంటున్నావు, మర్చిపోయానంటున్నావు అంటే ఒకప్పుడు తెలిసి ఉండాలి కదా అది. కాబట్టి నాయన, ఈ మరుపు కూడా చిదాకాశమే. ఇక్కడ మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా చిత్ కేవలము శుద్ధము, మనస్సు దాని నుండి బయటపడినటువంటి ఒక జ్ఞానము. ఏమిటి మనస్సు? తలపుల నిర్మాణము. తమస్సు లేక అజ్ఞానము చొరబడినందువల్ల శుద్ధ జ్ఞానము నిజస్థితికి వేరుగా కానవస్తుంది అక్కడ.
దానికి తోడు అరిషడ్ వర్గాలు జీవుల్లో ఉన్నాయి కదా, కామ క్రోధాది మోహాది అరిషడ్ వర్గాలు. అందుకని అహంభావన కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ కామాదులు అరిషడ్ వర్గాలు సత్యస్థితిని కప్పి ఉంచుతాయి నాయన. ఎప్పుడైతే నీవు వీటికి దూరంగా అంతర్ముఖంగా నిలిచి ఉంటావు, అక్కడ ఉన్నానన్న ఎరుక మాత్రమే ఉంటుంది. సృష్టి ఉండదు కదా, ద్వైతం ఉండదు. మంచిది, విచారించండి. మౌనమే నీ సహజత్వం.